నమస్తే, welcome to D24 news. Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య Welfare and Development Corporation Director కొత్త వెంకటేశ్వరరావు హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం చిన్నారులు దేశభక్తి గీతాలు ఆలపించి జెండా వందనం చేశారు. చిన్నారులకు బిస్కెట్స్, చాక్లెట్స్ పంపిణీ చేసిన కొండబాబు. ఈ కార్యక్రమంలో బోండా నూకబాబు, బోండా వీరసత్య, కంచర్ల శ్రీనివాసరావు, కొత్త శ్రీరామకృష్ణ, వి శ్రీరామ్మూర్తి, పి శంకర్, బోండాడ జగన్, మానేపల్లి రామానుజ, దుర్గపు ప్రకాష్, బోండా అయ్యప్ప, మాతంశెట్టి నారాయణ, జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు జగ్గంపేట మహర్షి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులైన కొత్త వెంకటేశ్వరరావు చేత 79వ జాతీయ పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇవాళ 79వ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన అధ్యక్షులైనటువంటి కొత్త వెంకటేశ్వరరావు చే జెండా కార్యక్రమం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మరియు వాసవి క్లబ్, వాసవి వనిత, ఆర్యవైశ్య మహిళ, వాసవి బీటెక్ ఆధ్వర్యంలో మరి జగ్గంపేట గ్రామంలో ఆర్యవైశ్య సంఘం కళ్యాణ మండపం దగ్గర 79వ స్వతంత్రం సందర్భంగా ఎందరో మహానుభావులు త్యాగఫలమే ఈరోజు. వాళ్ళందరినీ కూడా మనం గుర్తు పెట్టవలసిన విషయం ఈరోజు ఉన్నది. ఆ రోజు మరి బ్రిటిష్ 1940లో బ్రిటిష్ పాలన నుంచి బయట తీసుకొచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, అనేక మంది దేశ నాయకులు, దేశం కోసం పోరాడిన వ్యక్తులు ఉన్నారు. వారందరూ కూడా, మనం అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని రాజకీయ నాయకులు అక్కడ మన స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులందరినీ కూడా గుర్తు చేయవలసిన విషయం ఈరోజు. కాబట్టి మనం ఈ స్వేచ్ఛ స్వతంత్రం మనం ఉన్నామంటే వాళ్ళకి మనం అందరూ కూడా శాల్యూట్ చేయాలి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య సభ్యులకి, వాసవి క్లబ్ సభ్యులకి, వాసవి క్లబ్ బీటెక్, వనితా క్లబ్, ఆర్యవైశ్య మహిళా సోదరుల మంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరికీ కూడా మరి అందరికీ 79వ ఇండిపెండెన్స్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. Thank you sir, thank you very much.